క్లిక్ అయ్యేటట్టు, కిక్కిచ్చేటట్టు, కిసిక్ అనేలా ఉండాలే గాని సరిహద్దులు దాటి చెలరేగిపోదా అంటారా? ఎస్, ఈ మధ్య కాలంలో అదర్ లాంగ్వేజ్ సాంగ్స్తో పోలిస్తే మన పాటలు కేక పుట్టిస్తున్నాయి.
ఇంకేం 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 కావాలే పాట మన దగ్గరే కాదు, మ్యూజిక్ లవర్సున్న ప్రతి చోటా క్లిక్ అయింది. ఇంత మెలోడీని ఎలా చేశారని ప్రతి ఒక్కరూ మెచ్చుకున్నవారే. ఈ పాట తరువాత సరిహద్దులు దాటి పాపులర్ అయిన పాట ఎత్తర జెండా. కీరవాణి మ్యూజిక్, తారక్, రామ్ చరణ్, ఆలియా, జక్కన్న కలిసి వేసిన స్టెప్పులు, పాన్ ఇండియా రిలీజ్ ఇవన్నీ కలగలిసి ఈ పాటను హిట్ చేశాయి. ట్రిపుల్ ఆర్లో ఎత్తర జెండాని మించి చార్ట్ బస్టర్ అయింది ఊ అంటావా మావా సాంగ్. పుష్ప సినిమాకి ప్రీ రిలీజ్ టైంలో విపరీతమైన క్రేజ్ తెచ్చింది ఈ సాంగ్. సమంత చేసిన ఫస్ట్ స్పెషల్ సాంగ్ కావడం, అప్పటి ఆమె పర్సనల్ సిచ్యువేషన్, ఐకాన్ స్టార్కున్న క్రేజ్, సుకుమార్ స్పెషల్ సాంగ్ల మీదున్న బజ్ అన్నీ ఊ అంటావా పాటని చార్ట్ బస్టర్ చేసేశాయి. అన్నింటినీ మించి దేవిశ్రీ ప్రసాద్ ట్యూన్కైతే 100కి 100 మార్కులు పడిపోయాయి. రీసెంట్గా తారక్, జాన్వీ కలిసి నటించిన సినిమా దేవర. ఈ సినిమాలోని చుట్టమల్లే పాట గుర్తుంది కదా, అలా విడుదలైందో లేదో శ్రీలంకన్ సాంగ్ గుర్తొచ్చింది అంటూ నెగటివ్ పబ్లిసిటీ ఎక్కువగా వచ్చేసింది. కానీ వినే కొద్దీ తెలుగువారికి నచ్చేసింది. అదర్ లాంగ్వేజెస్లో కూడా ఈ చుట్టమల్లే సాంగ్ ప్రూవ్ చేసుకుంది. ఇప్పుడు ఈ సాంగ్స్ అన్నింటినీ మించిపోయింది కిస్సిక్. అతి తక్కువ సమయంలో 25 మిలియన్ల వ్యూస్ తెచ్చుకున్న పాటగా రికార్డ్ క్రియేట్ చేసింది. శ్రీలీల డాన్స్ చేయడానికొస్తుంది అనగానే నేను కాస్త కాన్షియస్ అయ్యాను అంటూ ఫ్యాన్స్లో ఈ పాటకు సంబంధించి మరింత జోష్ పెంచేశారు అల్లు అర్జున్. సినిమా రిలీజ్ అయ్యేలోపు ఈ పాట ఎన్ని మిలియన్లను టచ్ చేస్తుందో let's wait and see.